దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న ప్రధాని మోదీ ఏపీ పర్యటనను విజయవంతం చేయాలని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ దేశ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీలో ప్రచారానికి విచ్చేస్తున్న మన దేశ గుండె చప్పుడు మోదీ ఈ నెల ఆరు, ఎనిమిదవ తేదీల్లో విచ్చేస్తున్నారని, ఏపీ ప్రజలంతా సాదర స్వాగతం పలికి బహిరంగ సభల్ని విజయవంతం చేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. మన దేశ సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లోని ప్రచారంలోని భాగంగా ప్రచ మన ఆంధ్రప్రదేశ్కు విచ్చేస్తున్న మన భారతదేశ గుండె చప్పుడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆరు ఎనిమిదో తారీఖున ఘన స్వాగతం పలకాలని, అలాగే వారి సభలు విజయవంతం చేయాలని, మన ఆంధ్రప్రదేశ్ బిడ్డల భవిష్యత్తు కోసం కూటమి అభ్యర్థులందరినీ గెలిపించడానికి వస్తున్న మన ప్రధానమంత్రి గారికి మనం అందరం కూడా కలిసి స్వాగతం పలకాలని మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. మీ కొత్తపల్లి గీత.